హాయ్ నమస్తే, welcome to KK news. మరి బోడుప్పల్ మున్సిపాలిటీ చెంగిచెర్ల చింతల చెరువు అంటారు దీన్ని. ఈ చింతల చెరువు వచ్చేసి మొత్తము నలభై ఐదు ఎకరాల, మొత్తం నలభై ఐదు ఎకరాలు. అయితే ఈ మొత్తం ఫినిషింగ్ చేసారు. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మన అంబేద్కర్ బొమ్మ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ దాకా ఫినిషింగ్ జరిగింది. మరి మిగతా ఫినిషింగ్ ఎందుకు ఆగింది అయ్యా అంటే, వాస్తవానికి గతంలో గతంలో హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రా వచ్చిన తర్వాత అక్కడ ఉన్న బిల్డింగ్ కానీ ఎఫ్టీఎల్ అని బఫర్ జోన్ అని హైడ్రా వచ్చింది, దీని మీద చర్యలు తీసుకున్నారు, తీసుకుంటారు కూడా. కానీ ఇప్పుడు హైడ్రా వచ్చిన కొంతమంది గరీబోళ్ళకు చాలా న్యాయం జరుగుతుంది. మనం ఎందుకు న్యూస్ చేస్తున్నామంటే ఇక్కడ దాకా ఇక్కడ దాకా పెట్టారు కదా ఫినిషింగ్, ఇక్కడ దాకా పెట్టారు. మరి మిగతా ఫినిషింగ్ ఎందుకు అయిపోయింది అంటే ఆ పక్కన ఫ్లాట్లు ఉన్నాయని, పక్కన ఫ్లాట్లు ఉన్నాయి, కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాం మీకు. ఇక్కడ మొత్తం ఫ్లాట్లు ఉన్నాయని అప్పుడు జరిగింది. ఇక్కడ ఫ్లాట్లు ఉన్నాయంటే ఎట్లా ఫ్లాట్లు అయితే ఇవి? ఈ చెరువు చెరువు ఈ చెరువులో ఫ్లాట్లు ఎట్లా అవుతాయి? గతంలో కూడా మనం స్టోర్ చేసినాము, ఇక్కడ లారీలు పెడుతుంటే కూడా లారీలు తెప్పించారు, ఎంఆర్ఓ తెప్పించేసింది. మరి ఎంఆర్ఓ ఎంక్వైరీ చేయాలి. దాంతో పాటు ఎంఆర్ఓ టీం కానీ ఎంఆర్ఓ టీం కానీ దాంతో పాటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఎంఆర్ఓ కూడా వీళ్ళు దీనిపైన చర్యలు తీసుకోవాలి. కానీ ఇటు ఎఫ్టీఎల్ ఆ పక్కన వాటర్ ట్యాంక్ ఉంటుంది, మొత్తం ఎఫ్టీఎలే. ఇందులో ఫ్లాట్లు ఉన్నాయి, కొన్ని ఫ్లాట్లు ఉన్నాయి. ఆ ఫ్లాట్లు ఎట్లా వాళ్ళు రిజిస్ట్రేషన్ అవుతాయండి? ఎక్కడనో బై వన్ బై టూ అని ఈడ ఇక్కడ ఫ్లాట్లు చూపిస్తారు. మేము ముందుకే చూపిద్దాము. ఇంతకుముందు ఇక్కడ షాప్ ఉంది, షాప్ చూపించేసారు. ఏది మన ఇక్కడ మన మున్సిపాలిటీ టీం ఉన్ను, దాంతో పాటు ఎంఆర్ఓ టీం కూడా తీసేసారు. ఇది ఇక్కడ దాకా చేసిన తర్వాత మరి మిగతా ఎందుకు అవుతలేదు అని మన సమాచారం వచ్చడం జరిగింది. మీకు కొంచెం ముందుకే చూపిస్తే అర్థమవుతుంది. ఆ లోపల వాటర్లో కూడా కనీలు ఈ ఫ్లాట్లు ఎట్లా వచ్చినాయి, ఎట్లా డాక్యుమెంట్స్ సృష్టించారు వీళ్ళు, ఆ వీళ్ళకి అసలు ఎవరా మీరు, చెరువు పక్క పంట ఎట్లా ఫ్లాట్లు వస్తాయి, మరి ఎక్కడదో సర్వే నెంబర్ వేసి ఇక్కడ ఫ్లాట్లు ఎట్లా చూపిస్తారు, ఇక దీనికి స్టేట్ రాట, ఆ స్టేట్ ఎట్లా వస్తుంది, కొంచెం మనం ముందుకు వెళ్దాం. ఆడ ఇంకా షాప్ కూడా ఉంది, ఆ షాప్ ఓవర్ ఒక మాట్లాడిపిద్దాం. ఫ్లాట్లు అని చెప్తారు, ఎట్లా ఫ్లాట్లు అయితే ఇవి? ఇది చెరువు. గతంలో కూడా ఇక్కడ బోర్డు కూడా పెట్టారు, మేము రెంట్కి ఇస్తామని బోర్డు కూడా పెట్టారు. దానిపైన స్టోర్ చేసినా కూడా తర్వాత వాళ్ళు తీసేసడం జరిగింది. ఈ చెరువు అనేది మొత్తం ఎక్కడి నుంచి ఫినిషింగ్ చేసారు కదా, మొత్తం చెరువు కిందకే వస్తుంది, మొత్తం ఎఫ్టీఎలే. ఇదంతా చుట్టూ మొత్తం ఎఫ్టీఎల్ అని చూపెట్టారు, మొత్తం ఎఫ్టీఎల్, అంత ఎఫ్టీఎల్ కిందకి వస్తుంది. ఇది ఫ్లాట్ ఎట్లా అవుతుంది? వీళ్ళకి ఎవరా మీరు అసలు వాస్తవానికి ఎట్లా ఫ్లాట్ వచ్చేది వచ్చేది, వీళ్ళకి ఎట్లా డాక్యుమెంట్ సృష్టించారు, ఏ రకంగా తీసి దీనికి సెటిల్డ్ అయింది అంటే, పక్క బండి బై ఓ టూ ఓ వేసి సర్వే నెంబర్ ఎక్కడో ఉంటే దీని పక్కన సర్వే నెంబర్ పెట్టేసి ఇంకో సర్వే నెంబర్ మీద ఇవి ఇవి సృష్టించారు అన్నట్టు. సృష్టించి డాక్యుమెంట్ సృష్టించి అందుకే ఫినిషింగ్ ఆపేసారు అక్కడ. వీళ్ళ కూడా పేపర్స్ ఉన్నాయని మీకు కొంచెం ముందు చూపిస్తా. లోపల చెర్లో కూడా ఫ్లాట్లు ఉంటాయి, ఆ కనీలు ఉంటాయి. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా మీకు. అయితే వాస్తవానికి నేను ఇంతకుముందు చెప్పినా కదా, షాపును తీసేసారు. ఇప్పుడు ఈ పంక్చర్ షాప్ చాలా ఉంటుంది. ఈ పంక్చర్ షాప్ ఎవరిది? మీదేనా? ఆ తెలుగు అవి आपका है? अब रेंट देते हैं? किसको देता है रेंट? आप इधर आओ. रेंट किसको देता है?
वो ओनर है।
कौन सा ओनर? नाम क्या है?
नाम नहीं मालूम मेरा।
हाँ?
नाम नहीं मालूम।
చూస్తున్నాం కదా మనం, ఈ చెరువు పక్క పొంటి ఎఫ్టీఎల్ కింద ఉన్నది. ఇట్లా భూములు ఇట్లా ఇంతకుముందు కూడా గతంలో కూడా చూసుకున్నాం, లారీలు పెట్టుడు, ఇక్కడ గుడిసెలు వేసుడు చూసినాము. వాస్తవానికి ఇది దీనిపైన ఎలాంటి ఎంక్వైరీ చేస్తలేరు ఇప్పటి వరకు. ఇక్కడ ఫ్లాట్లు ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయని మాట్లాడుతుంటారు. మీ మీ లోపల చెరువు లోపలనే కన్నీళ్ళు ఉంటాయి, అది కూడా చూపిస్తాను, మీకు చూపిస్తాను ప్రార్థిస్తాం. ముందుకు వెళ్దాం మనం. చూపెట్టండి, ఇదంతా లారీలు పెడుతుండే. ఇంతకుముందు ఇక్కడ పునాది మున్సిపాలిటీ వాళ్ళు ఇది పునాది తీసిర్రు. పునాది తీసి ఆ ఫినిషింగ్ పెడదామంటే మొత్తం ఫ్లాట్ వాళ్ళు వచ్చి ఇది ఫ్లాట్లు మాయి, మేము కొన్నాము, డబ్బులు పెట్టుకున్నాము అని చూపెట్టడం జరిగింది. మరి వాళ్ళకు డాక్యుమెంట్ అనేది ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది? ఎవరా మీరు? చెరువు పక్క పోంటే ఎఫ్టీఎల్ కింద ఉన్నదని ఎవరా మీరు? అది మా ఇప్పటి వరకు చర్యలు తీసుకుంటారు దానిపైన. మీకు ఆ చెర్లనే ఫ్లాట్లు ఉంటాయి, చెర్లనే స్తంభాలు ఉంటాయి. నలభై ఐదు ఎకరాలు అంటే దాదాపు ఓకే ఉండవచ్చు. అది ఒకసారి జూమ్ చేసి చూపెట్టండి. అది కనీలు, సెల్ల కనీలు చూడండి, సెర్ల ఫ్లాట్లు. మరి హైడ్రా పనిచేయదా? హైడ్రా దృష్టి పోలేదా? రంగనాథ్ సార్ మీకు మీ దృష్టి తీసుకొస్తున్నాము, కమిషనర్ గారు, రంగనాథ్ కమిషనర్ గారు, హైడ్రా టీముకు మేము దృష్టి తీసుకొస్తున్నాము. ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోను ఈ ఏవైతే ఉన్నదో దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఆ వాటర్ ట్యాంక్ పక్క పోండి, వాటర్ ట్యాంక్ ఉన్నది, అదంతా మొత్తం అదంతా అది కూడా ఎఫ్టీఎల్ కిందకి వస్తుంది. దాని పక్కన ఆ రేకుల షెడ్ ఉంది కదా, మొత్తం ఎఫ్టీఎల్ కిందకి వస్తుంది. ఇలానే ఫ్లాట్లు ఓ ముప్పై నలభై ఫ్లాట్లు ఉన్నాయట, అది కూడా సమాచారం. సెర్ర ఫ్లాట్లు ఉంటే నాకు అర్థం కాదు. ఇగో ఇట్లాంటి చెరువులు కబ్జాలు అయిపోతున్నాయి, కుంటలు కబ్జాలు అయిపోతున్నాయి. మరి మనకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చెరువులు కుంటలు కాపాడుకోవాలని చెప్పింది కదా, మరి కాపాడు మరి ఇప్పుడు మీరు కాపాడు. ఇది చెరువు పక్క అంటే వాళ్ళు డాక్యుమెంట్స్ సృష్టించుడు ఈ రకం జరుగుతుంది. ఇక్కడ మీరు దృష్టి తీసుకొస్తున్నాము. ఈ కమిషన్ దృష్టి పోతుంది, మన హైడ్రా కమిషన్ దృష్టి పోవడానికి మనం చేస్తూ జరుగుతుంది. మరి ఫినిషింగ్ అంటే మొత్తం వేయాలి. ఆంచె స్టార్ట్ చేస్తే ఆ వైన్స్ కంచి ఎన్టీఆర్ బొమ్మ కంచి స్టార్ట్ చేస్తే ఇదంతా రావాలి ఫినిషింగ్. ఇది ఎందుకు ఆపిర్రు అంటే కోర్టులో ఇది స్టే తెచ్చుకున్నాము, మా ఫ్లాట్లు దాని డాక్యుమెంట్లు ఉన్నాయి. డాక్యుమెంట్ ఎట్లుంటే నాకు అర్థం కాదు, మరి ఏ రకంగా ఉంటాయి డాక్యుమెంట్లు? చెరువుల ఈ చెరువు పక్క ఎఫ్టెల్ది ఎట్లా ఇది బై వన్ బై టూ వేసి చేస్తున్నారు అన్నట్టు.
వెంటనే దీనిపైన డిపార్ట్మెంటు, దాంతోపాటు సేమ్ టైం ఎంఆర్ఓ టీం చర్యలు తీసుకోవాలని అడుగు జరుగుతుంది. The same time Hydraa team కూడా చర్యలు తీసుకోవాలి. నిజమెంత అబద్ధం కూడా సర్వే చేపించి కూడా ఆ, బయట ఎక్కడైతే గరీబులకు న్యాయం చేస్తుందో, సేమ్ టైం ఇక్కడ కూడా ఎఫ్టీఎల్, బఫర్ అన్ని ఉన్నాయి. దీనిపై సర్వే చేయాలని కేకే ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇది గతంలో పెట్టినా మనము, ఇప్పుడు మనకు కొన్ని న్యూస్ వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్క లైక్ షేర్ మా ఛానల్ని. Thank you.